Mind blowing అసలు. అసలు ఏం చెప్పాలి చెప్పు? ఏం నోట్లో పెడతావా ఏమన్నా పెడతావా? ఆగు బ్రో, ఆగు జర, నాకేంది అట్లా కూర్చున్నావు బ్రో? సినిమా గురించి చెప్ప.
చెప్తున్నా కదా, ఎన్నిసార్లు చెప్పాలి, సినిమా చాలా బాగుంది.
ఏమా బ్రో, నిన్ను తెంగుతున్నాను.
నేను సినిమా చూడలే
చూసినావా లేదా చెప్పు, నువ్వు సినిమా చూసినావా లేదా చెప్పు. చెప్పట్లేదు.
ఎవర్రా మీరంతా?
అరే రే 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 రే.
చెప్పు.
అరే ఓ thank you thank you thank you.
నువ్వు నెక్స్ట్ మెగాస్టార్ సార్ కంటే ఎక్కువ కావాలి. బాలీవుడ్ కొంచెం అంటున్నా ఆయన.
అరే
ఎరుపు కండి ఆగ్రా.
అరే ఓ ఏ ఆగు, ఏంది
ఏ అడిగింది లస్సీ ఏంట్రా అడిగి
జెన్యున్ గా రివ్యూ చెప్పండి, జెన్యున్ గా రివ్యూ చెప్పండి, నచ్చిందా లేదా?
జెన్యున్ గా ఇది స్టంట్ కావచ్చు కానీ సూపర్ అన్న సినిమాకి ఏదో ఒక స్టంట్ చేస్తేనే జనాల్లోకి వెళ్తుంది కదా.
జెన్యున్ గా రివ్యూ చెప్పండి. Thank you thank you. ఈ స్టంట్లేం వద్దు భయ్యా, సినిమా బాగుంటే సినిమా వెళ్తుంది.
సో సినిమా బాగుంది బాగుంది అంటే
సినిమా బాగుంది చెప్పండి.
బాగుందన్నా.
ఆయన ఆయన బయటకు పెట్టండి, అసలు ఎవరిని మాట్లాడనీయట్లేదు.
లస్సీ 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 లస్సీ
కొద్దిగా లస్సీ తాగుపోను. కాదు కాదు, ఆగా.
భయ్యా ఇప్పుడే మస్తు షేడ్స్ సినిమా చూసినా చాలా బాగుంది. నిజంగా మధ్యతరగతి కుటుంబం వల్ల ఎన్ని ఇబ్బందులు ఎన్ని కష్టాలు పడుతున్నారు అనేది ఒక అద్భుతంగా చూపించారు. నిజంగా అన్న యాక్టింగ్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, చాలా బాగుంది అన్న యాక్టింగ్ తో పాటు అన్న డైలాగ్ డెలివరీ అసలు పంచులు మామూలుగా లేవన్నా. అసలు ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేస్తారు సినిమా మాత్రం. ఎక్కడ మీకు ఇంత అంటే ఇంత లాగ్ కూడా ఉండదు. మంచి అద్భుతమైన సినిమా భయ్యా, ఎవ్వరు మిస్ కావద్దు, ప్రతి ఒక్కరు చూడండి. అసలు క్యారెక్టర్ వైజ్ అయితే నిజంగా హీరో హీరోయిన్ మధ్య ఆ లవ్ ట్రాక్ కూడా చాలా అద్భుతంగా క్రియేట్ చేశారు. చాలా బాగుంది అన్న, వండర్ఫుల్. నేను ఎప్పుడు మర్చిపోను ఇలాంటి సినిమా మాత్రం తప్పకుండా రెండోసారి చూడాలని ఉంటుంది. ఎవ్వరు ఒకసారి అయితే చూసి ఒకరు రెండోసారి కూడా చూసి అంత బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు చూసి ఎంజాయ్ చేస్తారు, ఇందులో ఎలాంటి డౌట్ లేదు. గుర్తుపెట్టుకుని అన్న మా అన్నోడి యాక్టింగ్ అయితే మామూలుగా చించేసారు. డైరెక్షన్ అయితే అల్టిమేట్ భయ్యా. నిజంగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ ఆర్ఆర్ కానీ ఎవ్రీథింగ్ is good. నాకైతే బాగా నచ్చింది. ప్రతి ఒక్కరు తప్పకుండా చూడండి. ఒకరే భయ్యా సినిమా, ఇలాంటి సినిమా చాలా తక్కువ వస్తాయి, ప్రతి ఒక్కరు చూడండి.
అన్న మస్తు షేడ్స్ ఉన్నాయి అన్న సినిమా. అభినయ్ అన్నని ఇప్పటి వరకు మనం అంటే ఒక గెస్ట్ రోల్, ఫ్రెండ్ రోల్ ఇలాంటి దానికే చూశారు. ఫస్ట్ టైం ఒక ఫుల్ లెంత్ క్యారెక్టర్ చూస్తున్నాం అనమాట ఈ సినిమాలో. అంటే జనాల్లోకి వెళ్ళడానికి మస్తు షేడ్స్ ఉన్నాయని టైటిల్ బెటర్ కానీ దానికి దీనికి సంబంధమే లేదు. బట్ సినిమా అంటే మాత్రం అభినవ్ అన్న ఇచ్చి పడేసిండు. లవ్ అంటే మస్తు ఏమంటారు ఎమోషనల్ సీన్స్ అయితే మస్తు ఉన్నాయి.
అసలు ఎరగదీసింది భయ్ యాక్టింగ్ అయితే మామూలు లేదు. ఇది అంటే ఇంకా ఇంకా ఫుల్ లెంత్ క్యారెక్టర్ చేయడానికి అభినవ్ అన్నకి మంచి మూవీ పడ్డది ఇది. ఫస్ట్ టైం ఒక లీడ్ రోల్ వేసిండు. అండ్ నెక్స్ట్ అంటే ఇది ఎంత బాగుందంటే మస్తు షేడ్స్ ఉన్నాయి మూవీ. అందులో కొన్ని ఎమోషన్స్ ఉన్నాయి భయ్, అందరు కనెక్ట్ అయితే అందరి లైఫ్ లో చాలా షేడ్స్ జరుగుతుంటది కదా. సో బాగుంది బ్రో, బాగుంది. Thank you.